Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. దేవయాని బలవంతం మీద అఖండ జ్యోతిని ఎత్తుకొని ప్రదక్షిణాలు చేస్తున్న మనీషాని మిత్ర నీ వల్ల కాదు, వదిలే, ఎందుకంతలా కష్టపడుతున్నావు అని మిత్ర అంటూ ఉండగా, అదేంటి మిత్ర, లక్కీ కోసం నేను ఆ మాత్రం చెయ్యలేనా? ఖచ్చితంగా నేను ఈ ప్రదక్షిణలు పూర్తి చేస్తాను. అసలు వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ అనగానే నేను ఆంటీని తిట్టాను, థౌజండ్ రౌండ్స్ అయినా నేను చెయ్యగలను అని మనీషా అంటుండగా మిత్ర వన్ నాట్ ఎయిటే ఎక్కువ మనీషా అని అంటూ ఉంటాడు. ఇక దేవయాని కష్టంగా ఉంటే మిత్ర వదిలేయమని అంటున్నాడు కదా, వదిలేయొచ్చు కదా అని అంటుండగా, ఎలా వదిలేస్తానండి, నేను కంప్లైంట్ చేస్తాను అని చాలా ప్రగల్భాలు పలుకుతూ ఉంటుంది మనీషా. ఇక మిత్ర ఇలా అంటూ ఉంటాడు, మనీషా నీ పక్కన వివేక్ ఉంటాడు, నేను పిన్ని వెళ్ళి మొక్కు తీర్చుకుంటాం అనగానే మనీషా గుండెల్లో బాంబు పేలినట్టు అవుతుంది. దేవయాని పక్కనే ఉంటే ఓ ఫిఫ్టీ రౌండ్స్ వేసి వన్ నాట్ ఎయిట్ చెప్దామని అనుకుంది మనీషా. కానీ వివేక్ పక్కనుంటాడు, ఆంటీతో నేను మొక్కు తీర్చుకుంటాను అని మిత్ర అనగానే ఏం చేయాలో అర్థం కాక ఆంటీ నా పక్కనుంటుంది, నువ్వు వివేక్ కలిసి మొక్కు తీర్చుకోండి అని అనేస్తుంది మనీష. లేదు పిన్నితో నాకు పనుంది, నీ పక్కన సాయంగా వివేక్ ఉంటాడు అని అనగానే, వెళ్ళండి అన్నయ్య, అలాగే వెళ్ళండి, నేను ఖచ్చితంగా మనీషా చేత వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేపిస్తానన్నయ్య అని అంటూ ఉంటాడు వివేక్. ఇక మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో తన మొక్కును తీర్చుకోవడానికి దీక్ష బట్టల్లో రెడీ అయ్యే లక్ష్మి కార్లో వస్తూ ఉండగా జాను, ఇప్పుడు ఇదంతా అవసరమా అక్క, అసలే మత్తులో ఉన్నావు, ఇప్పుడు గుడికి రావడం అవసరమా అని అంటుండగా, అవసరమే, ఖచ్చితంగా నేను మొక్కును తీర్చుకొని తీరాలి అని అంటూ ఉంటుంది లక్ష్మి. నువ్వు నడవడం, నిలబడడం, అసలు కళ్ళు తెరవడమే కష్టంగా ఉంది, అటువంటి టైంలో నువ్వు ఎలా మొక్కు తీర్చుకుంటావక్క, మత్తులో నుండి పైకి లేవడం ప్రమాదమని డాక్టర్ చెప్పారు అని అంటుండగా, అంతకన్నా ముఖ్యమైనది మొక్కు తీర్చుకోవడం అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక గుడి ముందుకి రాగానే వెళ్దాం పదా అని లక్ష్మి అంటూ ఉండగా అప్పుడు మళ్ళీ జాను వాళ్ళందరూ ఎక్కడున్నారో నేను ఆయనకి కాల్ చేస్తాను అని అంటూ వివేక్కి కాల్ చేస్తూ ఉంటుంది జాను. ఒకవైపు మిత్ర లక్కీ కోసం మొక్కుకున్న మొక్కు కొబ్బరికాయలని కొడుతూ మొక్కు తీర్చుకుంటూ ఉండగా జున్ను ఏమో దీపాలతో జై శ్రీరామ్ అని అరేంజ్ చేస్తూ తన మొక్కుని తీర్చుకుంటూ ఉంటాడు. ఇక జాను ఫోన్ చేయగానే వదిన ఎలా ఉంది అని వివేక్ అడుగుతూ ఉండగా, బానే ఉంది కానీ మేము గుడికి వచ్చాం అని అనగా, ఎక్కడున్నారు మీరు అని వివేక్ అడగడంతో ఎంట్రన్స్లో ఉన్నాం అని చెప్పేస్తాడు వివేక్తో జాను ఇక అక్కడే ఉండని, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ వివేక్ లక్ష్మీ జానుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ధ్వజస్తంభం దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ మిత్ర మొక్కు తీర్చుకుంటూ ఉంటాడు. వదినకేమైంది అని వివేక్ అడుగుతూ ఉండగా, ఇదంతా మీ అమ్మ మనీష కలిసి చేసిన ప్లాన్, మొక్కు తీర్చుకోకూడదని రాత్రి పాలల్లో మత్తు మంది కలిపారు, అది తెలియక నేను అక్కకి ఆ పాలు తాగించాను అని అంటూ బావగారి ముందు అక్కని బ్యాట్ చేయడానికి ఇదంతా చేశారు వీళ్ళు అని అంటూ ఉండగా, ఆ విషయం అన్నయ్యకి చెప్దాం పదా అని అంటుండగా, వద్దు, మనం ఇక్కడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి, గొడవలు పడడానికి కాదు అని లక్ష్మి అంటుంటుంది. అప్పుడు జాను, ఇలాగే వదిలేస్తే నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడక్కా అని అంటుండగా, లేదు మొక్కు తీర్చుకున్నాక అన్నీ చేద్దాం అని లక్ష్మి అంటూ ఉంటుంది. అందరూ కలిసి మిత్ర దగ్గరికి వెళ్ళగానే దేవయాని మళ్ళీ ఫైర్ అవుతూ ఉంటుంది లక్ష్మి పైన. ప్రొద్దున రాకుండా ఇప్పుడెందుకు వచ్చావు, ప్రసాదం తిని వెళ్ళడానికా, నీ బదులు మనిష మొక్కు తీర్చుకుంటుంది అని అంటూ ఉంటుంది. ఇక మిత్ర కూడా ఎందుకు వచ్చావు ఇప్పుడు, మార్నింగ్ రాలేదు కదా అని అంటుండగా, సారీ అండి పైకి లేవలేకపోయాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎందుకు వచ్చావు, ప్రసాదం తినడానికా అని మళ్ళీ దేవయాని అంటూ ఉండగా, జాను దేవయాని పైకి గొడవకి వెళ్ళబోతూ ఉండగా లక్ష్మి వద్దు అన్నట్టు జానుని వారిస్తూ ఉంటుంది. ఇక మొక్కు తీర్చుకోవడానికి వచ్చాను అని అనేస్తుంది లక్ష్మి. నీ బదులు మనిష మొక్కు తీర్చుకుంటుంది అని అనేస్తుంది దేవయాని. మిత్ర కూడా తను మొక్కు తీర్చుకుంటుంది, తీర్చుకోనివ్వు అని అంటూ ఉంటాడు. ఇంతలో గుడి లోపలి నుండి ఒక ముత్తైదువు పరిగెత్తుకొని వచ్చి అక్కడ అఖండ దీపంతో ప్రదక్షిణాలు చేస్తున్న అమ్మాయి మీ తాలూకేనా అని అనగానే అవును అంటాడు మిత్ర. తను అఖండ దీపాన్ని పడేయబోతూ ఉండగా నేను సాయం చేసి కింద పెట్టాను, తన వల్ల కాదు ప్రదక్షిణాలు చేయడం అని అనగానే అందరూ హడావిడిగా అక్కడికి వెళ్తారు. ఇక సారీ మిత్ర, నా వల్ల కాలేదు ప్రదక్షిణాలు చేయడం అని మనీషా మిత్రతో అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు వచ్చి, అయ్యో ఇలా అఖండ దీపాన్ని ఇక్కడే వదిలిపెట్టకూడదు, ఇది అరిష్టం, అమ్మవారి ముందే పెట్టాలి అని అంటూ ఉండగా మనీషా కొంతైనా ట్రై చేసింది, కానీ కొందరు ట్రై చేయకుండానే నిద్రపోయారు కదా అని లక్ష్మి గుచ్చి వెటకారంగా మిత్ర మాట్లాడుతూ ఉంటాడు. ఇక లేదు, ఎలాగైనా తన బదులు ఎవరైనా ఈ మొక్కుని తీర్చుకోవాలి, లేదంటే అరిష్టం కలుగుతుంది అని పంతులు గారు హెచ్చరించగానే నేను తీర్చుకుంటాను అని లక్ష్మి అనేస్తుంది. అప్పుడు జాను వివేక్ ఇద్దరు, వదిన అక్క మీరు ఈ టైంలో అని అంటూ ఉండగా, నేను చెప్పేది వినండి, నాకు ఆ అఖండ దీపాన్ని ఎత్తండి అని గంభీరంగా లక్ష్మి చెప్పగానే జాను వివేక్లు కలిసి లక్ష్మికి అఖండ దీపాన్ని తలకెత్తుతారు. ఇక తను అలా ప్రదక్షిణలు చేస్తూ ఉండగా ముందర పసుపు నీళ్ళని జల్లుతూ ఉంటుంది జాను. పిల్లలిద్దరూ ఇక అమ్మవారిని తలుచుకుంటూ జై జై ధ్వానాలు చేస్తూ లక్ష్మి వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక మనీషాని తీసుకొని దేవయాని పక్కకి వెళ్తుంది. మధ్యాహ్నం వరకు లేవదు అన్నావు కదా, ఎలా లేచింది అని అంటుండగా నేను అదే షాక్ అవుతున్నాను, అయినా లేచింది, మత్తులోనే ఉంది, ఆ ప్రదక్షిణలు మాత్రం పూర్తి చేయలేక పడిపోతుంది. అప్పుడు మిత్ర దాన్ని ఖచ్చితంగా తిడతాడు, నేను చూసి ఎంజాయ్ చేస్తాను అని అంటూ ఉంటుంది మనీష. ఇక లక్ష్మి ప్రదక్షిణలను చేస్తూనే ఉంటుంది. లక్ష్మి కళ్ళు మూతలు పడడం మిత్ర గమనిస్తూనే ఉంటాడు. ఇక ఏమైంది లక్ష్మికి ఏమైంది అని మిత్ర వివేక్ని అడుగుతుండగా వదినకి హెల్త్ ఇష్యూ ఉంది అని అనేస్తాడు. ఇక మరి రెస్ట్ తీసుకోకుండా ఎందుకు వచ్చింది అని మిత్ర అడుగుతుండగా మొక్కు తీర్చుకోవడానికి వచ్చిందన్నయ్య అని వివేక్ చెప్పేయడంతో మిత్ర మనసు కరుగుతూ ఉంటుంది. ఇంకా పడిపోవట్లేదంటే అంటే మిత్ర తిడితే చూడాలనుంది అని అంటూ ఉంటుంది మనీష. ఇక చాలా ప్రదక్షిణలను లక్ష్మి పూర్తి చేస్తుంది. కానీ తన కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. బరువు మొయ్యలేక కింద పడిపోతున్న లక్ష్మిని కింద పడకుండా మిత్ర పట్టుకుంటాడు. అలా మిత్ర లక్ష్మిని పట్టుకొని తనకి సాయం చేస్తూ ప్రదక్షిణలు చేపిస్తుండగా మనీషా దేవయాని ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక మళ్ళీ దేవయాని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కింద పడితే కనీసం పట్టించుకోలేదు మిత్ర, అదే లక్ష్మి పడకుండా పట్టుకొని ప్రదక్షిణలు చేయిస్తున్నాడు చూసావా, అదే తాలిబంధం అని మళ్ళీ మనీషాని రెచ్చగొట్టే విధంగా దేవయాని తిడుతూ ఉంటుంది. నన్ను అసలే రెచ్చగొట్టకండి ఆంటీ అని మనీష అంటూ ఉంటుంది. ఇక మిత్ర సాయంతో ప్రదక్షిణలు అన్నీ పూర్తి చేసి మొక్కుని చెల్లించుకొని అమ్మవారి ముందు అఖండ దీపాన్ని లక్ష్మి కిందికి దించేసి మిత్ర గుండెలపై వాలిపోతుంది లక్ష్మి. లక్ష్మి కింద పడకుండా మిత్ర గట్టిగా పట్టుకుంటాడు. ఇక అప్పుడు పంతులు గారు అమ్మవారి సంకల్పంతో నీ భర్త సాయంతో మొక్కుని తీర్చుకున్నావమ్మా, నువ్వు చాలా గ్రేట్ అని అంటూ ఉండగా లక్ష్మి చేతులెత్తి అమ్మవారికి దండం పెడుతూ ఉండగా లక్ష్మిని గట్టిగా పట్టుకొని మిత్ర కూడా అమ్మవారికి దండం పెడుతూ ఉంటారు. ఇక ఈ అన్యోన్య దాంపత్యం నుండి మనీష ఎలా దూరం అవ్వనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.